హాయ్ అండి. మాయ చేసి పోతివిరో మారుతీ, నా మాట వినకపోతివిరో మారుతీ. ఇదండి ఈ పాట. కొంచెం మార్చాను. యాక్చువల్గా ఒరిజినల్ పాట ఏంటంటే, మాయ చేసి పోతివిరో నాగులు, నా మాట మరచిపోతివిరో నాగులు. అయితే దాన్ని చిన్నగా ఊరికే చిన్నగా మార్పులు చేర్పులు చేశాను. మా ఇప్పుడు బాగా అర్థమవుతుంది మీకు. మాయ చేసి పోతివిరో మారుతీ, నా మాట వినకపోతివిరో మారుతీ, ఓలమో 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 ఒరినాయనో, ఓలమో ఒరినాయనో. అదండి. మీరు తమ్నేల్ చూశారు, ఈ పాట వింటున్నారు, అర్థమైపోయి ఉంటుంది ఈ పాట ఎందుకు పాడుతున్నాను నేను అనేది. మారుతీరావు కూతురు అమృత, అమృత పెళ్లి చేసుకున్న తను ప్రణయి. సరే, అమృత తన ఇష్టాన్ని ధిక్కరించి, తనని ధిక్కరించి తనకి ఇష్టం లేని వాడిని పెళ్లి చేసుకుంది. అది కూడా తనకంటే తక్కువ కులం వాడిని అని ఆయనకి చాలా కడుపు రగిలిపోయింది. ఆయనకి ఏ ఏదైతే డబ్బులు ఉన్నాయో ఆయనకి ఆయనకి పరపతి డబ్బులు, కొత్తగా చేరిన డబ్బులు, ఇవన్నీ వీటితో ఆయనకి అహంకారంతో, అంటే నా కూతురు, నేను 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 కన్న కూతురు నా ఇష్టం ప్రకారమే ఉండాలి తప్ప వేరే రకంగా ఉండకూడదు అనేది ఆయన ఏదో మనసులో ఉండి ఉంటుంది. దానికి తగ్గట్టుగా తమ్ముడు శ్రావణ్ కూడా బాగానే ఆజ్యం పోశాడు. అగ్నికి ఆజ్యం పోసినట్టుగాను నిప్పులో నూనె పోస్తూ ఉన్నాడు. తండ్రి ఎప్పుడైనా, అమృత తండ్రి మారుతిరావు ఎప్పుడైనా ఈ విషయంలో, ఈ ఈ ఈ ప్రణయ్ విషయంలో ఎప్పుడైనా కోపడ్డా ఈ ఇతను కూడాను తగుదునమ్మా అనుకుంటూ అతను కూడా సమానంగానే కోప్పడేవాడు అని అమృత చాలాసార్లు చెప్పింది. కో కోప్పట్టమే కాదు, చేయి కూడా చేసుకునేవాడు అని చెప్పింది. అంటే శ్రావణ్ అనే అనే అతను. అయితే ఇప్పుడు ఈ ఈ ఈ ఈ వీడియోలో శ్రావణ్ గురించి ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే, నిజంగా పోనీ అన్నగారు తప్పు చేస్తున్నాడు, తప్పుగా ఆలోచిస్తున్నాడు, పోనీ మనం ఏదన్నా చెప్పాలి అని తమ్ముడు కనుక చెప్తే, పోన్లే అన్నయ్య అదేదో పెళ్లి చేసుకుంది ఒక్కగానొక్క కూతురు, పోనీలే దానికే బుద్ధి వస్తుంది, కొన్నాళ్ళు పోయిన తర్వాత వాళ్ళే విడిపోతారు, లేకపోతే ఆ అబ్బాయి మంచివాడేమో చూద్దాము, పోన్లే కులంలో ఏముందిలే అట్లాంటివి ఏమన్నా చెప్తే కాస్త తగ్గి ఉండేవాడేమో. భార్య చెప్పినా ఇట్లాంటి విషయాలు వినరు కదా. ఎందుకంటే బిజినెస్లో కానీ చాలా విషయాల్లోనూ, లేకపోతే లావాదేవీల విషయాల్లో తమ్ముడు చాలా సపోర్ట్గా ఉండేవాడు అని మనం చాలాసార్లు మనం చూ చూసాము ఈ వీళ్ళ ఈ ఫ్యామిలీ అఫైర్స్. చివరికి పాశవికంగా పాశవికంగా చంపేశారు. మొన్నేమో జడ్జిమెంట్ తీర్పు వచ్చింది కోర్టు కోర్టు మిర్యాలగూడలో.
దోషులందరికీ శిక్ష పడాలి, అందులో ఒక అతనికి అయితే ఉరి శిక్ష వేశారు అని. రెండో అతను ఇతను వాళ్ళల్లో యావజ్జీవ కారాగార శిక్ష పడిన వాళ్ళల్లో శ్రావణు అంటే మారుతీరావు తమ్ముడు శ్రావణ్ కూడా ఉన్నాడు. ఆ శ్రావణు కుటుంబ సభ్యులు అమృతం మీద చాలా ఉక్రోషం ఎళ్ళగక్కుకున్నారు. నీ మూలంగానే అసలు అమృత మూలంగానే జరిగింది, అమృతేను అసలు మొత్తం మొత్తం అమృత మూలం అమృత మూలంగానే జరిగింది అంటే ఏంటంటే అమృత భర్తని చంపినా చాలా చాగా గంతులేసి ఎగిరి గంతులు వేయాల్సిందేమో పాపం అమ్మాయి. ఇప్పుడు డ్యాన్స్ చేయాలేమో, లేకపోతే రూఫ్ టాప్కి ఎక్కేసి అక్కడ అమ్మాయి వీడియోలు చేయాలి, డ్యాన్సులు చేస్తూ వీడియోలు చేస్తే చాలా బాగుండేదేమో. మరి అట్లాగే ఉంది. ఇంకా నయమే, అసలు ప్రణయే మొత్తం చేశాడు, వాడికి బాగా అలా జరగాల్సిందే జరిగింది అని అనలేదు కానీ అట్లాంటి మాటలు రాలేదు కానీ అమృతనే ఎక్కువగా అన్నారు వీళ్ళు. ఏది ఏమైనప్పటికీ కూడాను సరే జరిగింది జరిగిపోయింది, తీర్పు చెప్పారు, అంతా అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు మారుతీరావు తను చేసిన తప్పుకి విలవిల్లాడిపోయి తను చేసిన తప్పుని అందరికి అందరిలో ఒప్పుకోలేక కక్కలేక మింగలేక తను ఆత్మహత్య చేసేసుకున్నాడు. కూతురుని ప్రేమించ ప్రేమించటం వేరు, కూతుర్ని తన కట్టుదిట్టాల్లో పెట్టుకోవటం వేరు. ఏదో నేను బాగా డబ్బులు సంపాదించి నేను బాగా అమ్మాయి ఖర్చు పెట్టి అమ్మాయి కోరినవన్నీ తెచ్చాను అని అనుకున్నాడు తప్ప ఆ అమ్మాయి మనసుని ఆ అమ్మాయి మనసుని ఎప్పుడు ఎరగలేదు మారుతీరావు. అయితే ఈ విషయంలో భార్య ఎంత చెప్పినా కానీ వినలేదేమో అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడైతే మారుతీరావు చచ్చి బతి బతికున్నప్పుడు ఆవిడ ఎక్కువగా అక్కడే ఉండేది, ఆయనతోనే ఉండేది. తర్వాత ఏదో రహస్యంగానో అట్లా అప్పుడు అప్పుడు ఏదో కూతుర్ని కలిసేది అని వింటూ ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడైతేనేమో మారుతీరావు పోయిన తర్వాత రాకపోకలు బాగానే ఉంది, కూతురు కూతుర్ని మనవణ్ణి ఆవిడ బాగానే చక్కగా హత్తుకుని దగ్గర చేర్చుకుని చక్కగా చేసుకుంటున్నది ఆవిడ. పైగా ఇంకొకటి ఏంటంటే ఎంతైనా కడుపు తీపిగా కదండి, ఎంత ఒకగానొక కూతురు చక్కగా ఉంటుంది అమ్మాయి, మంచిగా అమ్మాయి చాలా మంచి ఒక ఒక రకమైన అండర్స్టాండింగ్ ఉన్న మనిషి. సరే ఒకటి చిన్న వాళ్ళ విషయంలో ఏదో తప్పు జరిగింది, తప్పు చేసింది అని అనుకుందాం, కానీ ప్రేమించటం తప్పు కాదు కదా అంట నేను. ప్రేమించేది ఏదో ఒక ఒక కులాలు మతాలు అట్లా చూసి ప్రేమించరు కదా, డబ్బులు అవి చూసి. అమ్మాయి నిజంగా తెలియగలదైతే తనకంటే గొప్పవాడిని, తనకుంటే తనకంటే చాలా డబ్బులు ఉన్నవాడిని ప్రేమించేది. కానీ అతని దగ్గర గుణం ఉన్నది కాబట్టి ప్రేమించింది, పెళ్లి చేసుకుంది. సరే అబ్బాయి కూడాను కొంత కొంత ఓర్చుకుంటే బాగుండేదేమో. ఈ మారుతీరావు దుందుడుకుతనంతో మరి దురహంకారంతో డబ్బులు ఉన్నది అనే అనే ఒక రకమైన గర్వం, ఒక ఒక రకమైన ఒక పట్టుదలతో చంపించేసేసాడు. ఆ బీహార్ వాళ్ళని తీసుకొచ్చి, ఆ సుపారీ వాళ్ళని తీసుకొచ్చి, పోనీ ఆ బీహార్ వాళ్ళు కూడా చంపిన వాళ్ళు ఏమన్నా సుఖంగా ఉన్నారంటే వాళ్ళ జీవితాలు వాళ్ళ వాళ్ళ కుటుంబాలు అన్నీ ఛిద్రమై సర్వనాశనం అయిపోయినాయి. సరే అట్లా పెట్టేసేసుకుందాం. ఇప్పుడు ఏమైంది, మారుతీరావు చచ్చిపోయాడు. సరే, తీర్పు వచ్చేసింది. మిగిలిన వాళ్ళందరూ కూడాను ఎలిమినేట్ అయిపోయారు. ఎక్కడెక్కడ ఉండాలో, జైలుకు పోవాలా లేకపోతే ఉరి శిక్షలు అయినాయా సరే, ఆ ఆ శిక్షలకి ఆ తీర్పులకి వాళ్ళు వేరే వేరే కోర్టులకు పోతారు, అది వేరే విషయం. కానీ ఏంటంటే ఇప్పుడు వాళ్ళు మొత్తం మిర్యాలగూడలో ఉన్న ఉండే ఆవిడ కూతురు హైదరాబాదులో ఉన్న కూతురు దగ్గరికి రాకపోకలు సాగిస్తున్నది. చక్కగా వాళ్ళిద్దరు తల్లిదండ్రులు తల్లి కూతురు ఇద్దరు చక్కగా ఉన్నారు. ఆ తల్లి ఆ తల్లి అయిన అమ్మమ్మ ఆ మనవడితో చాలా చక్కగా మురిపెంగాను చక్కగాను చాలా ప్రేమగాను చాలా మనవడికి అందాల్సిన ప్రేమను అందిస్తున్నది. ఇప్పుడు వీళ్ళ ముగ్గురు వీళ్ళ ముగ్గురు చక్కగా అమృత కావచ్చు, అమృత తల్లి కావచ్చు, అంటే మారుతీరావు భార్య కావచ్చు, లేకపోతే అమృత కొడుకు, వీళ్ళ ముగ్గురు కూడా చాలా చక్కగా చక్కగా క్లోజ్ నీట్ ఫ్యామిలీ అయిపోయింది చక్కగాను. ఇప్పుడు పోయింది ఎవరంటే మారుతీరావే. ఎందుకంటే ఒక మూఢత్వము, ఒక మూ మూర్ఖత్వంతో ఒక తప్పుదోవ బట్టి తప్పుదారి ఎంచుకుని మొత్తము మొత్తం కుటుంబాలని మొత్తం ఎన్నెన్నో తన కుటుంబాన్ని తన జీవితాన్ని కాక చుట్టుపక్కల ఉన్న అందరి జీవితాల్ని సర్వనాశనం చేసి తను పలాయనం పలాయనం చిత్తగించేశాడు. స్వర్గానికి వెళ్ళాడు, నరకానికి వెళ్ళాడు, అది మనకు మనకు తెలియదు. మొత్తానికి భూమి మీద నుంచి సెలవు తీసేసుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడు వీళ్ళు ముగ్గురు ఉన్నారు. ఇప్పుడు అయితే ఆ అమ్మాయి చక్కగా తల్లి ఆ తల్లి కూతుళ్ళు ఇద్దరిని చూస్తుంటే చాలా ముచ్చటేస్తున్నది నాకైతే మాత్రం. ఎందుకంటేనండి ఎంత ఎంత ఉన్నా ఎంత కష్టం ఉన్నా ఎంత నష్టమైనా తల్లి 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 అవుతుంది కూతురు. తల్లి కూతుళ్ళ బాండింగ్ చాలా చాలా చక్కగా ఉంటుంది. అంటే కొంతమంది తల్లి కూతుళ్ళ కల ఒక బాండింగ్ ఒక రిలేషన్షిప్స్లో చాలా రకరకాల డబ్బులకి సంబంధించిన చాలా చాలా రకరకాల ఒక కాన్స్పిరసీలు నడుస్తూ ఉంటాయి. కానీ ఏంటంటే వీళ్ళ దగ్గర చాలా మంచిగా వీళ్ళిద్దరు తల్లిదండ్రులు తల్లి తల్లి కూతుళ్ళు మాత్రం చాలా చక్కగా ఉన్నారు వీళ్ళిద్దరు. కాబట్టి ఏంటంటే ఇంకా రాబోయే కాలంలో కూడాను ఈ అమ్మాయి తల్లిని ఇంకా బాగా తనకు తల్లి వృద్ధ వృద్ధాప్యంలో చాలా బాగా చూసుకుంటుందని నాకైతే నమ్మకం ఉంది. సరే, ఇట్లా ఈ అమ్మాయి ఒంటరిగానే ఉంటుందంటే ఖచ్చితంగా ఒంటరిగా ఉండటం కష్టము కాబట్టి అది కూడా మనం తప్పు పట్టలేము. కానీ ఏంటంటే ఇప్పుడు మారుతీరావు పట్టుదల ఏమైపోయింది? మారుతీరావు తను మరి నేను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అని అనుకున్న మారుతీరావు జీవితం అయిపోయింది, మొత్తం నాశనం అయిపోయింది. ఎంతకాలం ఎవరైనా చచ్చిపోయిన వాళ్ళ గురించి ఏడుస్తారండి? వాళ్ళ జ్ఞాపకాలు ఏముంటాయని, భార్యకి ఏం జ్ఞాపకం ఉంటాయని గొడవలు చేసుకుని ఉంటారు. ఆ ప్రణయ్ని చంపిన తర్వాత ఆ భార్య ఆ భర్తతో గొడవలు పడి ఉంటుంది. తర్వాత ఈ అమ్మాయికి తండ్రి తండ్రి మీద ఏమి ప్రేమ ప్రేమ ఉంటుంది, ఏమి కానీ ఏముంటాయి, ఉన్న చిన్న చిన్నవి చక్కటి ఒక మంచి స్వీట్ మెమరీస్ కూడాను ఆ ప్ర ప్రణయ్ని చంపటం మూలంగా సర్వనాశనం అయిపోయినాయి. మొత్తానికి మారుతీరావు జ్ఞాపకాలు కూడా వీళ్ళల్లో నుంచి ఎలిమినేట్ అయిపోతాయి. చివరికి జరిగేదేంటి?
అమ్మ తల్లి కూతురు, ఆ కూతురికి కొడుకు, ఈ ముగ్గురేను చక్కగా ఉన్న చక్కగా ఉంటారు. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి మారుతీరావులు ఎంతోమంది మన జీ మన దేశంలో ఉన్నారు. ఇప్పటికైనా కళ్ళు తెరుచుకుని మన పిల్లలు మన పిల్లలే కానీ మన వాళ్ళ జీవితాలు మనం మన మన జీవితాలు కాదు, మనం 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 శాసించే జీవితాలు కాదు, శాసించకూడని జీవితాలు అవి, వాళ్ళ ఇష్టం వాళ్ళదే అని బుద్ధి జ్ఞానాలు తెచ్చుకుని అని కాస్త ఉంటే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. అదండి ఈ మారుతీరావు అమృత వీళ్ళ కథను కనుక బట్టి ఈ మొత్తం ఎపిసోడ్ కనుక మొత్తం కనుక మనం చూస్తే ఈ ఒక్కటే నీతి మాత్రమే ఒక్కటే మనం తెలుసుకోవాల్సింది, నీతి నగ్న సత్యం కూడా. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.